నేను ఇక్కడ సావిట్లో కూర్చుని వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నానండి. ఇంకా మా కోళ్ళు కూడా నాతో పాటే ఉన్నాయన్నమాట. చూడండి, ఆడుకుంటున్నాయి, ఇసుకలో ఆడుకుంటున్నాయి. వాటికి ఎంత హ్యాపీగా ఉందో అలా ఆడుకుంటుంటే. ఒకదానికొకటి తన్నుకుంటూ చూడండి. అదే అయ్యయ్యో, మొత్తం ఇసుక ఇసుక అయిపోతుంది. వాటికి దుమ్మంటే ఇష్టం అనుకుంటా. వాళ్ళ మమ్మీ వచ్చిందని చెప్పి అది అలా వెళ్ళిపోతుంది చూడండి. రెండేమో అటు తిరిగి ఉన్నాయి, రెండేమో ఇటు సైడ్ తిరిగి ఉన్నాయి. వాటికి ఒక ఆటగా ఉంది మట్టిలో ఆడుకోవడం అంటే. కోళ్ళు చూడు అప్పుడే వచ్చేసినాయి ఇంట్లోకి. నువ్వు ఇంకా కోళ్ళ కొనేయలేదు, గంపేయలేదు.
వేసి కమ్మెట్టేసి నాలుగున్నర అవుతుందిగా.
టైం ఎంత అయింది చెప్పు? ఫోర్ థర్టీకి అప్పుడే వచ్చేసినాయి.
అవి అరగంట ముందు నుంచే వస్తున్నాయి.
అయినా ఇట్లా మనం పిలవలేదుగా, ఎందుకు వచ్చేసినాయి?
నేను ఇందాక మేత వేసే బయటికి వెళ్ళిపోతాయని
షో షో వెళ్ళండి.
ఒక అరగంట అలా అలా బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసింది.
చూడండి అసలు బయట ఎంత ఎండ ఉంది. ఇందాక మబ్బు పట్టిందని చెప్పి మమ్మీ బట్టలన్నీ తీసి లోపలేద్దామని చెప్పి వేశారు. మళ్ళీ తర్వాత ఎండ వచ్చేసింది. ఇంకా అందుకనే మంచం ఉంటే మంచం వేసి బట్టలన్నీ ఇట్లా ఎండలో ఆరబెట్టారు. పుల్లలు ఎప్పుడు తీసుకొచ్చావు మమ్మీ?
ఇందాక మబ్బు పెట్టింది కదా,
బందర్ నుంచి వచ్చాక తీసుకొచ్చావా?
హాస్పిటల్కి వెళ్ళి వచ్చాక
హాస్పిటల్ నుంచి వచ్చింది ఇందాక మమ్మీ. వచ్చి అన్నం తిని ఇంకా మబ్బు పట్టిందని చెప్పి పుల్లలు కూడా తీసుకొచ్చింది సావిట్లో పెట్టుకుందామని.
అప్పుడే అన్నం తిందాం అనుకున్నాను, ఈలోపు మబ్బు పట్టేసింది. సర్లే తర్వాత తినొచ్చులే అని పుల్లలు తీసుకుంది.
అమ్మో ఎండ బాగుంది. రండి ఇంకా రావాలి, మీకు టైం అయింది పడుకోవడానికి. వాటి ప్లేస్లోకి అవి వెళ్ళిపోయినాయి మమ్మీ.
ఈ కోళ్ళు ఏంటంటే మరి నాలుగింటికి వచ్చేస్తున్నాయి.
ఇవంతా అయ్యే
నేను రాకముందే వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి, నేను రాలా ఇంకా లోపలికి వెళ్ళిపోయి.
బట్టలు బాగా ఎండిపోయినాయి, వెళ్ళిపోయినాయి. అవును, వాటి ప్లేస్ అదే అని తెలిసిపోయింది వాటికి.
ఎవరన్నా నమ్ముతారా ఈ టయానికి కోళ్ళు వస్తున్నాయి అంటే?
నమ్మరు, అందుకే చూపిస్తున్నా.
నమ్మరు. చూస్తున్నారుగా చూస్తున్నారుగా.
అన్న బేరానికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాయి కాయలు.
పొద్దునే మబ్బట్టింది కదా,
బేరం అవ్వదని చెప్పెళ్ళ. వస్తున్నాయి ఇవి కూడా మెల్లగా. వెళ్ళండి ఇంకా. చూడు అసలు పలికేయకుండానే లోపలికి వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ మా కోళ్ళు
అసలు పిల్లల కన్నా ఎక్కువ అయిపోయినాయి.
ఎంతసేపు ఇంట్లో లేకపోతే ఇక్కడ వసార్లో లేకపోతే ఇక్కడ వాకిట్లో, అంతే, ఈ చుట్టుపక్కలే.
ఇగో చూడు, బియ్యం వేయాలంటావా? దీనికి బియ్యం ఎలా అంటే ఎలా ఎలా ఎగురుతున్నాయో చూడు.
డైలీ నువ్వు వేస్తావు కదా, అలవాటు అయిపోయింది. అంటే బియ్యం వేస్తేనే లోపలికి వెళ్తాయా?
అదొక అలవాటు.
చూడండి, ఇంకో ఆ కోడి పెట్టు ఉంది కదా, అది డైలీ మమ్మీ బియ్యం వేయకుండానే బియ్యం పట్టుకోగానే అట్లా పైకి ఎగిరేస్తాయి. ఏ నువ్వు కూడా రా. ఇది మొన్న కూడా ఏడిపించిందమ్మ ఈ కోడిపెట్ట. రా బయటికి రా, వెళ్ళు. అవి వెళ్ళిపోయినాయి కదా, నువ్వేంటి లోపల ఒక్కదానివి? వెళ్ళు. సపరేట్గా పిలవాలా నిన్ను? ఆలోచిస్తుంది ఏంటో. డోర్ వేసేస్తాను మెల్లగా.
ఇక్కడ ఒక అలవాటు, అవి వచ్చినాక బియ్యం
డోర్ అయిపోతే డోర్ అయిపోతే అది డోర్ వేసేసా. లోపల మమ్మీ కమ్మెట్టేస్తుంది. ఇంకా ఇవి వెళ్ళాలి. ఇందాక అంకుల్ వచ్చారు, మరి నాన్న కాయలకి వెళ్తారేమని చెప్పి అడగడానికి. పచ్చిమిర్చి పండిపోతున్నాయి పండిపోతున్నాయి. నాన్న బేరం చేసి వచ్చి కొబ్బరి బొండాలు ఉంటాయి కదా, అవి తాగేసిన కాయల్ని ఇక్కడ ఈ చివరి నుంచి ఈ చివరి వరకు మేము ఇట్లా రోడ్డు సైడ్ పడేస్తాం అనమాట. అవి కొన్ని డేస్ అయిన తర్వాత నాన్న గొడ్డలతో నరుకుతారు. అవి ఎండిపోయిన తర్వాత మేము ఎవరికన్నా కావాలంటే అమ్ముతాము, లేదంటే మేమే పొయ్యిలోకి ఉంచుకుంటాం. మమ్మీ మమ్మీ పిలుస్తుంది ఏంటో చూద్దాం. వీటిని కమ్మెట్టేసావా?
చేసి
పెట్ట ఒకటి ఉంది. అమ్మయ్య అయిపోయింది, కోళ్ళ పని అయిపోయింది.
వచ్చిన కాడి నుంచి వస్తానే ఉంటున్నాయి.
షూ షూ అని తోలడమే సరిపోతుంది.
అసలు పడుకోలే నేనైతే, తోలటమే సరిపోయింది.
అవును అవును, ఆ సౌండ్కి బాబు కూడా లెగిసిపోతున్నాడు. ఎవరికి కొట్టాడు నానిది?
ఇందాక ఒక అబ్బాయి వచ్చి
మూడు కాయలు. ఎండ చంపన చిల్లు మంట కొడుతుంది.
అతను అంటాడు పది రూపాయల కాయ అంటున్నాడు. పది రూపాయలు అంటే ఆయనకి ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉంది.
విజయవాడలో ఎంత కాయ యాభై రూపాయలు
అవును, పది రూపాయలకి అమ్ముతుంటేనే కొనడానికి తెగ ఆలోచిస్తున్నారు.
కున్నాయే కదా.
మనకేమన్నా చెట్లు ఉన్నాయా ఏంటి? మనం చెట్ల దగ్గర కొంటేనే కదా వచ్చేది. బంతి మొక్కలు మొత్తం చచ్చిపోయినాయి మమ్మీ. కోళ్ళు అసలు ఉంచలా.
నేను ఆశతో కొనుక్కున్నాను.
అందుకే ఏది పెట్టాలన్నా భయమేస్తుంది కోళ్ళతో.
నాన్న ఇసుక మూట తీసుకెళ్ళదా?
తీసుకెళ్ళలేదు అనుకుంటా.
రోడ్డు మీద పెట్టాడు, ఎవరన్నా తీసేస్తే.
అదిగో అదిగో అక్కడే ఉంది.
ఈ చీమలు బట్టలు పెట్టాను,
అవన్నీ మళ్ళీ బట్టల మీదకి ఎక్కేస్తాయి. ఏంటో మరి చిన్న చిన్నగా చేతి నిండా అంటుకుంటున్నాయి ఏంటి పచ్చిమిర్చి కోస్తుంటే.
గుడ్లు పెట్టినాయి చీమలు. ఇదిగో అవును, చీమల మందు కొట్టాలి చూడు, ఎర్రజాలు.
గుడ్లు అవి, అదే తెల్లగా ఉంటుంది. అవును,
ఇది ఏదన్నా కాకి చీమలు ఎక్కారు.
బట్టల మీదకి ఎక్కేస్తుంది.
ఇదిగో ఇటు ఎలాడదైతే వేయకూడదు.
బట్టలు ఎండిపోయినట్టున్నాయిగా. పిల్లోడు ఈ క్లాత్ ముక్కలు కొంచెం తీసేసుకుని అటు సైడ్ పెట్టేసుకో. అరటిగెల పెద్దది అవుతుంది. అరటిపండు ఇవి నువ్వు మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బంద నుంచి తీసుకొచ్చావు కదా.
ఆ రోజు పచ్చిగా ఉండే ముగ్గిని బాగుంది, తీగ ఉంది కదా.
పండి. అవును, మనవి కూడా పెద్దవి అవుతున్నాయి మమ్మీ. అటు చేలో ఒకటి పెద్దది ఉంది, మూడు గెలలు దిగినాయి కదా నేను ఉన్నప్పుడు. బాగుంది తీయకుండా. చేలోకి నత్తలు రావట్లేదండి అసలు ఈసారి.
వెళ్ళాలి, నీళ్ళు వస్తే చెవులోకి వెళ్ళాలి.
లాస్ట్ ఇయర్ ఎన్ని నత్తలు అసలు పడేసా.
ఎండాకాలం
చల్లబడిన తర్వాత ఇక్కడ వేసి బాబుని పడుకోబెడతాం.
అన్నీ బతకనివ్వకూడదు, నోరుతో లాగేసేస్తున్నాయి అంతే. ముక్కుతో ఆ ముక్కు పెట్టి లాగి వెళ్తాయి.
పొద్దున్న నాచు పూలు ఎన్ని పూలు పూసినాయి తెలుసా, కుండీ నిండా పూలే. మళ్ళీ ముడుచుకుపోయినాయి ఏంటో మరి. బెండకాయ
ఏంటి మామిడికాయ ఎప్పుడు వచ్చింది?
ఉంటాయి మమ్మీ, ఎప్పుడూ ఉంటాయి మామిడికాయలు.
ఇది దీని పేరేంటంటే ఇమామింకాయలు.
ఈ మామిడికాయ
బాగుంది. ఒక్కాయన
ఒకటే తెచ్చాడు, పచ్చడికి తెచ్చినట్టున్నాడు.
పప్పులో కన్నా పచ్చడన్నా చేసుకోవచ్చు. అబ్బా బాగుంది, గట్టిగా ఉందా చూడు.
మామిడికాయ పప్పు చేసుకుందాం. అవును, పచ్చికాయ.
బెండ బెండకాయలు కట్ట లేతయే, లేతకాయలు.
అసలు ఈరోజు బెండకాయలే వండుకుందాం అనుకున్నాం, కానీ ఎక్కువైపోతాయేమోగా,
ఈ పూట వండుదాం, కొన్ని వదిలేసేద్దాం, కొంచెం వండుదాం.
కొంచెమే ఉండు.
సాయంత్రం అయినా
మళ్ళీ కిరణ్ తిండు కదా, నాన్న నువ్వు నేనే కదా. ఇప్పుడు
కాఫీ పెడతాగా,
కాఫీ బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ నంచుకుని తిందాం. కిరణ్ ఏమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, మల్లోలని.
గట్టి అక్కడ తాగొస్తాడు, ఇక తాగడు ఇక్కడ.
అక్కడ తాగేస్తాడుగా. పుట్టి పాలే కాంచి పెట్టావా? షుగర్ వేసి ఉంచితే ఏమైద్ది,
అయ్యో ఇప్పుడు రెండోసారి కాసినప్పుడు ఇరిగిపోతుంది.
ఇరిగిపోతాయా? అవునా.
Evening time coffee with bread. Bread నిన్న మా ఆయన సెంటర్కి వెళ్ళారనమాట.
పొలంలో
వెళ్ళినప్పుడు ఏం తీసుకురానని చెప్పి అడిగితే బ్రెడ్ తెప్పించుకున్నా. ఇక్కడ మా ఊరు సెంటర్లో బ్రెడ్ చాలా బాగుంటుందండి. రేటు కూడా ఫార్టీ రూపీసే. రేటు తక్కువ, క్వాలిటీ చాలా బాగుంటుంది. సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది. మొన్న ఒకరోజు బందర్లో తీసుకున్నాము, అసలు ఏం బాలా, ఎండిపోయినట్టుంది. మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ అంట. క్వాలిటీ లేదు, సైజు కూడా చాలా చిన్నగా ఉంది. ఇది చాలా మెత్తగా ఉంది, బ్రెడ్ కూడా బాగుంది. చూడండి ఎంత బాగుందో. పెంచడం అంటే ఒక టాస్క్ లాంటిది మమ్మీ.
కానీ వాళ్ళు
నిజంగా మా అమ్మకి ఎంత ఓపికో కానీ
కోసుకొస్తారు, గడ్డి కోసుకొచ్చి వాళ్ళకి అలవాటు
అలవాటు.
గండి
కండిచేమా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోద్ది. అరే పారిపోతుంది, అరే చచ్చింది చచ్చింది చచ్చింది. ఆ ప్లేస్లో డైలీ మేము క్యాన్ పెడతాం. మా అమ్మ పాలు తీసుకొచ్చి ఆ క్యాన్ ఇక్కడ పెట్టి ఈ క్యాన్ తీసుకెళ్తుంది.
మన ఇంట్లో ఉంటే
మేము ఎక్కడున్నా కానీ ఆమె ఇక్కడ పెట్టేసి ఆ క్యాన్ తీసుకెళ్తుంది. ఇంకా కాఫీ తాగేసి ఇంకా ఇంటి పనులు అయితే చేసుకోవాలి. బ్రూ
బ్రూయస్
కొంతమంది వడబోసుకున్నాను తాగుతారు, కానీ మాకు అట్లా అలవాటు లేదు, వడబోసుకోవాల్సింది.
పంచదారలో పీసులు ఉంటాయి.
పీసులు నీకు టూ పీసెస్, నాకు టూ పీసెస్, ఓకేనా?
నాకొద్దు నాకొద్దు ఆహా నాకొద్దు, నేను కాఫీ ఒకటి తాగు
తిను మమ్మీ, తిన్నామా? తిను, ఏం కాదు.
వద్దు. నేను అన్నం తినేటప్పుడు మూడున్నర అయింది కదా, ఆకలి ఉమ్మదేస్తుంది. మళ్ళీ వర్షం ఉంది, మళ్ళీ సాయంత్రం వర్షం ఉంది, చెమటలు కారిపోతుంది.
అవును. అక్కయ్య వాళ్ళకి ఇందాక ఫుల్ వానంట చిలకలూరుపేటలో.
అవును అవును,
మరి మనకి ఎప్పుడు వచ్చిద్దో.
మనకి సాయంత్రం వచ్చింది.
కానీ మొన్నటి వర్షానికి కిచెన్ తడిచిపోయిందే, ఆ దెబ్బకి నాకు వానంటే భయం వేస్తుంది.
అంటే మన ఇంట్లో వాన పడింది కదా, అందు గురించి. బయట బయట అంటే పెద్ద లెక్క ఉండదు, వచ్చినా పోతాయి. మన ఇంట్లో వాన పడి అవన్నీ తడిసిపోయినాయి కదా, కోతులు అవన్నీ పాడు చేసేసి,
అన్నీ తడిచిపోయినాయి మొన్న, గోడల మీద నుంచి ఇలా కారిపోయినాయి.
కోతులు అవన్నీ పాడు చేసేసి
మర్చిపోయా పొద్దున్న కోతులు వచ్చినాయి.
వచ్చినాయా?
నువ్వు హాస్పిటల్కి వెళ్ళావే, నువ్వు వెళ్ళిన కాసేపటికి కిరణ్ సెంటర్ నుంచి వస్తా వస్తా జూజూ అనుకుంటూ వస్తున్నాడు. ఏంటా అని చెప్పి గబగబా బయటకు వచ్చా,
ఆహా, అప్పుడు నేను ఆటో కోసం నుంచున్నాను కదా, అప్పుడే స్టార్ట్ అయింది.
కోతులంట.
నాన్న తోలుతున్నాడు, అప్పుడు చూసా. ఇంకా వచ్చేసింది కోతులు అనుకున్నా.
రాయి కడుగుదామా ఊడ్చేద్దామా? ఊడ్చేద్దామా? బుడ్డి ఇంకా లేవలేదు, ఇంకా పడుకునే ఉన్నాడు. చెమటలు బాగా పట్టేస్తున్నాయేమో. సూర్యుడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే కరెక్ట్గా. బుడ్డికి ఇంకా త్రీ మంత్స్ కంప్లీట్ అవ్వడానికి ఎన్ని డేస్ ఉంది?
వారం ఉందా?
వారం. ఈరోజు డేట్ పదహారు, ట్వంటీ థర్డ్.
పదహారు
యొక్క ఫోరు, ఆ యొక్క త్రీ, Seven days.
మంగళవారం. మంగళవారం బుధవారం
బుధవారం వచ్చింది. ఆ రోజు సెలబ్రేట్ చేయాలి థర్డ్ మంత్ బర్త్డే.
మంగళవారం
అరటి చెట్లు చూడు మమ్మీ ఎట్లా ఎదిగిపోయినాయో.
కోపించేయాలి అవన్నీ బాగా ఎదిగాలి.
నాన్న కోసేస్తా అంటున్నాడు మరి. అబ్బో నాన్న కోయడం మొదలు పెడితే వరుస పెట్టి అన్నీ కోసేస్తాడు, ఏ చెట్టు మిగలదు. నీ ఇష్టం మరి, నువ్వు దగ్గరుండి కట్ చేయించుకోవాలి, లేకపోతే నాన్న అన్నీ కట్ చేస్తాడు. పైనాపిల్ చెట్లు పెద్దవి అవుతున్నాయి మమ్మీ, కాయలు వస్తాయి ఎప్పుడో.
సంత కదా ఈరోజు.
అవును ఈరోజు సంత.
నాన్న వెళ్ళారు కూరగాయలకి?
నానా నాన్న బేరానికి వెళ్ళాడుగా, కోసి అమ్మడేమో మరి, కోసి పెడతాడేమో రేపు అమ్మడానికి. ఆల్రెడీ కొన్ని కాయలు ఉన్నాయి, ఫస్ట్ అవి అమ్మాలి. చక్కగా అవి తీసుకెళ్తే ఈరోజు సంత కదా అయిపోయాయి. నానేంటో మరి అవి తీసుకెళ్ళకుండా మళ్ళీ కోయడానికి వెళ్ళాడు.
ఇంకేముంటాయండి ఇంటి పనులు అంటే ఇంకా ఇవే కదా, లేవడం, ఊడ్చుకోవడం, అంట్లు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం. కోళ్ళు చూడండి ఎంత చీదర చేసేస్తున్నాయో. నానేమో అమ్మేస్తా అంటున్నాడు, మమ్మీనేమో అప్పుడే అమ్మొద్దు, నేను ఇంకా వాటిని కొంచెం ఎదిగిన తర్వాత అమ్ముకుంటాను అంటుంది. లోపల పెట్టేస్తావా?
మళ్ళీ వాన వచ్చినా తడిసిపోతాయిగా.
అవును, జాగ్రత్త. పొద్దునే సావిడి ఊడ్చాను నీట్గా, మళ్ళీ కోళ్ళు చూడు ఎలా చేస్తున్నాయో.
ఇగో ఇవన్నీ తుంపేసింది.
నాచు మొక్కలన్నీ తుంచేస్తున్నాయి.
తర్వాత
గరిక కమ్మలు అంటారు కదా వాటిని.
గరిక
అమ్మో ఎట్లా గీరుకుంటాయో అవి.
గరిక
గరిక కమ్మలు.
ఇగో మొన్న గీరుకుంది ఇదే
ఏది? అమ్మో
గీరు జారిపోయి చేతిలోంచి చేతిలోంచి జారిపోతుంది.
బ్లడ్ వచ్చిందా? అవునా. డైలీ నీట్గా ఊడ్చుకుంటామా, ఈ కోళ్ళు అన్నీ చెదరేస్తున్నాయి.
సరే, సోమవారం వెళ్తావా? సోమవారం వెళ్తావా? ఒంగోలు. అదే అడుగుతున్నా.
ఇంకా ఊడ్చుకోవడం అయితే అయిపోయింది. ఇంకా అంట్లు కూడా బయట వేసేసాము. ఇంకా అంట్లు తోముకొని బకెట్స్లో వాటర్ నింపేసుకొని బాబుకి పొయ్యి వెలిగించేస్తే వాటర్ కాగుతూ ఉంటే ఈ లోపు బాబు కూడా లెగుస్తాడు. తను లేచాక బయట మంచం వేసి పడుకోబెట్టి కాసేపు ఆడుకుంటాం బుజ్జుడితో. చూస్తుండండి. చిన్ను చిన్న తల్లి బయటకు వచ్చేసింది. ఇప్పుడు లేచాడు. ఇప్పుడు లేచి ఎప్పుడు ఉసులు పోసుకుంటారు తల్లి? అన్నిట్లో వాటర్ అయితే నింపేసుకున్నాము. ఇంకా మమ్మీ పొయ్యి కూడా వెలిగించేశారు. పొయ్యి ఆరిపోయినట్టుంది. ఓ షట్, పుల్లలన్నీ బయటకు వచ్చేసినాయి. ఇవి ఊరికే మండిపోతాయి ఈ పుల్లలు. బుర్రలు పెట్టాలి. బుర్రలు పెడితే బాబు లేచాడు, ఏడుస్తున్నాడు. బాబుని కాసేపు ఎత్తుకొని ఆడించాలి. చూసారు కదా అండి, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే Vinny Cooking Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. కూడా వచ్చేస్తున్నారు. త్రీకి వెళ్ళారనమాట, ఇప్పుడు సిక్స్ అయింది. ఎలా ఉన్నారు మీ మావి వాళ్ళు?
వెళ్ళొచ్చేసావా మల్లోలు?
ఆ,
ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
అందరు బాగున్నారు.
చిన్ను కూడా లేచాడు, స్నానం చేస్తున్నాడు.
ఆన్ చేస్తున్నాడా?
అదిగో మమ్మీ స్నానం చేపిస్తుంది.
హే సృజన్.
చిన్ను డాడీ వచ్చేసాడు చూడు. చిన్ను.